నమస్కారం అండి అంటే ముందుగా ఆ గురించి ఒక క్లారిఫికేషన్ చెప్పాలి ఇది ఆ సినిమా సీక్వోలో లేకపోతే ఆ సినిమాకి ఈ సినిమాకి ఎటువంటి సంబంధం లేదు ఆ సినిమాలో పెళ్లి కాకుండా సెటిల్ అవ్వకుండా జీవితంలో సెటిల్ అవ్వకుండా పెళ్లి చేసుకునేవాడు కథ అది మా ఫాదర్ చేసిన ఆ ఒకటడ దీంట్లో సెటిల్ అయినా పెళ్లి ఉన్నాడు కథ సో అదే డిఫరెన్స్ ఉంది సో అడిగి ఏదన్నా అడిగినా పర్లేదు కానీ పెళ్ళి ఎప్పుడంటే మాత్రం సర్రమన్ వచ్చేస్తుంటుంది సో దాంట్లో మేము హ్యూమర్ చేస్తాం అండ్ ఎప్పుడు ఇది సినిమా ఎప్పుడైతే మేము స్టార్ట్ చేసాం రవి గారు నేను కూర్చుని ఒకటి అనుకున్నాం అంటే చాలా రోజులు నుంచి మంజుషా గారు చెప్పినట్టు అందరూ నాంది తర్వాత అన్ని సీరియస్ సినిమాలు అయిపోతున్నాయి మళ్ళీ కామెడీ ఎప్పుడు మళ్ళీ పాత కామెడీ సినిమాలు అలా రావాలి వింటేజ్ నరేష్ కావాలి అని చాలా మంది అడుగుతున్నారు దెన్ మీకు థాట్ అబౌట్ థింగ్ సార్ ఇలాంటి సినిమా చేస్తున్నాం బట్ నాకు క్లీన్ కామెడీ కావాలి ఎక్కడ డబుల్ మీనింగ్ డైలాగ్స్ లేకుండా స్పూలు లేకుండా లేకపోతే ప్యారడీలు లేకుండా అంటే మనం హెల్దీ కామెడీ అంటే స్క్రిప్ట్ నుంచి క్రియేట్ చేసుకుని కామెడీ రావాలండి అని దాదాపు నాకు తెలిసి ఎయిట్ నైన్ మంత్స్ కూర్చుని ఈ సినిమా బిఫోర్ అది స్టార్ట్ అవ్వకముందు స్టార్ట్ ఎందుకంటే ఇది వాళ్ళందరికంటే ఇంపార్టెంట్ నాకు నాకంటే ఇంపార్టెంట్ కమింగ్ బ్యాక్ టు మై స్ట్రెంగ్త్ కామెడీ సో ఈ సార్ ఇంకా ఎక్కువ నవ్వించాలని అలాగే కామెడీ అంటే నేను చెప్పాను ముందు నాంది ఫంక్షన్ లోనే చెప్పాను నేను ఏ సినిమా చేసిన చిన్న కంటెంట్ ఫిల్మ్ ఉంటుంది దీంట్లో కూడా కంటెంట్ ఉంటుంది దీంట్లో కూడా ఒక ప్రాబ్లం గురించి డిస్కస్ చేయడం జరుగుతుంది సో అది కూడా కామెడీ వేలోనే చెప్పడం జరిగింది అండ్ ఫరీ అబ్దుల్లా మీరు అన్నట్టు ఫస్ట్ టైం నాకు చాలా హ్యాపీగా ఉంది ఏంటంటే ఆపిల్ బాక్స్ లేకుండా స్వెట్లో లేకపోతే కాలులాగా చాపి మించుని డైలాగ్ చెప్పకుండా ఫస్ట్ టైం ఫేస్ టు ఫేస్ చూసుకుని ఒక హీరోయిన్ తోటి వర్క్ చేశాను అంటే షీ ఈస్ వెరీ లవ్లింగ్ అంటే మంచి లవ్లీ యాక్టర్ అండ్ అండ్ ఇట్ ఈస్ వెరీ అండ్ కా జనరల్ కామెడీ టైమింగ్ చాలా తక్కువ ఉంటుంది షీ హాస్ దాట్ ఫెంటాస్టిక్ కామెడీ టైమింగ్ వెరీ గుడ్ డాన్సర్ అండ్ వెరీ అంటే మంచి పర్ఫార్మర్ అండ్ అలాగే సినిమాలో పనిచేసిన హరితేజ్ గారికి వెన్నెల కిషోర్ గారికి ఇందాక ఆవిడ చెప్పినట్టు జెన్నీ లివర్ మన జానీ లివర్ గారి అమ్మాయిని పెద్ద ఫస్ట్ టైం తెలుగులో ఇంట్రొడ్యూస్ చేస్తున్నాం డన్ అన్న పార్ట్ వెరీ బ్యూటిఫుల్లీ అండ్ ఆవిడని చూస్తుంటే నాకు అంటే ఒకప్పుడు యంగర్ వర్ వర్షన్ ఆఫ్ కోవెసర్లో అలా అంటే అంత ఎనర్జీ చేస్తుంది అమ్మాయి సో ఐ విష్ విష్కోడు గెట్ మనీ అంటే మన ఎక్కువ తెలుగు తెలుగు సినిమాలు ఆఫర్లు వస్తాయని డెఫినెట్గా రావాలని కోరుకుంటున్నాను